లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా పాప స్కూల్లో ఎంతసేపు ఉంది, ఏడ్చిందా లేదా అని మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తానని.
నార్మల్గా ఇన్ని రోజులు లేటుగా లేచేది, పది గంటల వరకు పడుకునేది. పాపం ఈ రోజు చాలా త్వరగా లేస్తుంది. ఇప్పుడు స్కూల్కి వెళ్ళడం వల్ల సెవెన్ ఓ క్లాక్కి లేపిన వెంటనే లెగుస్తుంది. అసలు లెగదేమో అనుకున్నాను కానీ త్వరగానే లెగుస్తుంది. లేచి రెడీ అయిపోయింది త్వరగానే. తనకి ఈరోజు కొంచెం ఫ్రూట్ బ్రేక్ కోసం అని చెప్పేసి కొంచెం పా ఫ్రై చేసిన పన్నీరు, బాదము, పిస్తా పెట్టాను అనమాట.
ఇంకా మేము బండి మీద దేబెడతామంటే వద్దు నేను బస్కే వెళ్తానన్నది. అందుకనే మేము బస్కి పంపించాం అనమాట. బస్కి పంపించి మళ్ళీ ఫస్ట్ డే కదా వాళ్ళ మేడంకి చెప్పాలి బస్ కోసం, అందుకనే మేము వెనకతలు వెళ్ళామన్నమాట. బస్ వెనకతల మళ్ళీ బస్ కన్నా ముందే మేము వెళ్తే మమ్మల్ని చూసి లోపలికి వెళ్ళకంటే ఏడుస్తుందని చెప్పేసి మేము బస్సు వెళ్ళిన తర్వాత కొంచెం వెయిట్ చేసి బస్ తర్వాత వెళ్ళాము. మేము చూస్తున్నాం అనమాట తను వెళ్తుందా లేదా లేదా ఏడుస్తుందా అని. ఫస్ట్ బస్ దిగినంటే ఏడ్చింది కొంచెం తను, కానీ వాళ్ళ ఫ్రెండ్ ఉంది కదా తను చేపట్టుకొని తీసుకెళ్ళింది. ఇక్కడ మేము వాళ్ళ వెనకతలు వెళ్ళామన్నమాట. ఇక్కడ ప్రేయర్ అవుతుందని పిల్లల్ని ఉంచేశారు. అయితే తన ఫ్రెండ్ ఉందని చెప్పాం కదా, తన క్లాస్లోకి వెళ్ళి కూర్చుంది, తిని క్లాస్లోకి వెళ్ళి కూర్చోకంట. కానీ మేడమ్స్ అన్నారు టూ మినిట్స్ అలవాటు అవని అని. తర్వాత ఆ అమ్మాయి క్లాస్లోంచి తన క్లాసే తీసుకువెళ్ళారు. వాళ్ళ మేడంతో మాట్లాడేసిన తర్వాత ఒక అప్లికేషన్ రాసి ఇచ్చాం అనమాట. స్లిప్ మీద మా ఫోన్ నెంబర్స్ అవి రాసి తన పేరు అది రాసి తను ఏడిస్తే మాకు కాల్ చేయండి అని చెప్పాము. టెన్ కొత్త కదా, కొంచెం అలవాటు అయ్యే వరకు కొంచెం ఇబ్బంది పెడతారు. టెన్ ఓ క్లాక్ వరకు బాగానే ఉంది. టెన్ ఓ క్లాక్కి వాళ్ళ మేడం ఫోన్ చేస్తే తీసుకొచ్చేసాము అంతే.